manoj,
ఇది మీరు
నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, manoj కుమార్. నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశాను రా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా.
మీరు షేర్ చేశారా?
కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నేవరా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరు ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, ఒక పర్సెంట్ ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూసావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింతాను. చూడు manoj, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి. ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము, వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా manoj? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్ లో. నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్, ఐపీఎస్ అయ్యారా, ఎంతో మంది గొప్పవాళ్ళు అయ్యారా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి.
చూడండి వాళ్ళ ఫొటోస్ కూడా పాపం ఇట్లుండేది ఏమైనా ఏం కథనో.
తాగుడుకు అలవాటు పడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా.
ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో ఏ
సరే, ఇట్లా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం కూడా అనేది ఏంటంటే మరి మీడియా మీద కూడా ఆయన అక్కసు అంటే ఆయన బాధపడతా ఉన్నాడు అన్ని షేర్ చేయాలి. ఇక ఒక కుటుంబ వ్యవస్థని రోడ్డు మీదకి తీసుకోను లేకపోతే రెగ్యులర్గా తమ్నేలు పెడుతూ మనం అవమానించాల్సిన పని అయితే లేదండి. అది కరెక్ట్ కూడా కాదు. రేపు మనకు జరగవచ్చు, నీ అన్నకు జరగవచ్చు, నీ తమ్ముడికి జరగవచ్చు, మన ఫ్యామిలీలో కూడా జరగవచ్చు. మన ఫ్యామిలీలో జరిగినప్పుడు ఒక ఆయన వచ్చి కెమెరా పెట్టి ఫలానా ఆయన ఫ్యామిలీ ఇట్లా జరుగుతూ ఉంది, కొడుకు కొట్టిన మనం చూసినామా పోయి మోహన్ బాబు మీద చేయి చేసి చూసి చూస్తా విజువల్ చూపియాలి. ఎంతవరకు కరెక్ట్? మన ఇంట్లో ఏం కూర అనుకున్నామో మనకు ఆసక్తి ఉండదు, కానీ పక్కింట్లో ఏం కూర ఉండే, మనం ఎట్లుంటున్నామో మనకు ఆసక్తి ఉండదు, కానీ పక్కోడు ఎంత ఎదిగే ఎందుకు అయ్యి. ఈరోజు ఇంట్లో రేపు మాటలో నేను చెప్తా ఉన్నా, అనేక మంది కుబేర్లు కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. ఈ ఒంట్లో ఉన్న ప్రాణమే శాశ్వతం కాదు. నీ మీద ఆయనకు, ఆయన మీద ఇంకొక ఆయనకు, ఇంకొక ఆయన మీద ఇంకొక ఆయనకు, ఎందుకు? మరి ఇక్కడ నేను కూడా మోహన్ బాబును కూడా ఏం రిక్వెస్ట్ చేస్తా ఉన్నానంటే, సీనియర్ నటుడు మీరంటే మాకు అభిమానం, మీ పెద్దరాయి లాంటి సినిమాలు ఉర్రూతలు ఊగించిన మీరు చిన్నగా ఉన్నప్పుడు బాగా చూసేది, బాగా యాక్టింగ్ చేస్తారు మీరు. మరి మీ కుటుంబంలో ఉన్నప్పుడు కొంత సినీ స్టార్స్ మీరు కాబట్టి ఆసక్తి ఉంటుంది ప్రజలకు, కాబట్టి అందించే అవకాశం ఉంటుంది. మీరు చూసుకోండి, కూర్చోబెట్టుకోండి, మాట్లాడండి. మరి మీరు కూడా ఆరోపణ చేస్తుర్రు, మా కోడలు వచ్చిన తర్వాతనే నా కొడుకు ఇట్లా మారిపోయిండని. మరి నిజమా? అయితే కోడలు కూడా కూర్చోబెట్టుకోండి. ఒకసారి ఒక పక్కింటి అమ్మాయి మన ఇంటి కోడలు అయిందంటే మీ బిడ్డ అన్నట్టే కదా, ఇక దానికన్నా ఏముంటుందండి? కాబట్టి మీరు కూడా విభేదాలను బయటకు పొక్కకుండా చూస్తే మీడియా కూడా ఏమో అంత ఇంట్రెస్ట్ ఏముండదు. మరి ఇక మీడియాకు తెలిస్తే ఎట్లాగో మీరు ఏమంటారు మరి, ఐకాన్ స్టార్స్ అని, ఈ స్టార్స్ అని, ఆ స్టార్స్ అని అంటూ ఉంటారు. కాబట్టి ప్రజల విషయం అయితే ఆసక్తి రేకెత్తిచ్చే విషయం అయితే కానీ చెప్పాల్సి వస్తుంది. మరి అవి కూడా మీరు కూడా చూసుకోవాలి. సరే, విభేదాలు ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బెటర్. ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్తా ఉన్నాను, కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు సాల్వ్ అవుతాయండి. ఏ మహిళను కూడా మనం అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. అందరిని కూర్చోబెట్టండి, మాట్లాడండి. అప్పుడు కూడా వినకపోతే ఇక లీగాలిటీ ఉంటుంది. మీరు చట్టపరంగా ఎట్లా ముందుకెళ్తారనేది మీ ఇంటెన్షన్. ఎందుకంటే తండ్రి కొడుకుల మధ్య, మామ కోడల మధ్య ఈ పంచాయతీ. వేరే వాళ్ళదైతే ఏమైనా మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మీరే ఆ సమస్యలను కూడా పరిష్కరించుకోవాలని, పరిష్కరించే విధంగా మీ అందరు కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఇక మీడియా కూడా కొంత ఓపికతో ఉండండి, సంయమనం పాటించండి. పక్కోని గురించి మనకు అవసరం లేని ముచ్చట. అనేక సమస్యలు ఉన్నాయి తెలంగాణ, లేవా అండి? డ్రగ్స్ సమస్య ఉంది, రైతుల సమస్యలు ఉన్నాయి, కార్మికుల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఉంది. తాగుబోతులుగా తయారు చేస్తూ ఉన్నారు. ఎన్నో మార్లు హెచ్చరించిన, తాగాలంటే మనం తాగలేము ఆ రోజు. ఇలా నిరుద్యోగ పిల్లలు ఉద్యోగాలు లేక తాగుడుకు బానిస రోడ్ల మీద దొల్లుతూ ఉంటే నాకు బాధ అవుతూ ఉంటుంది.
గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెడుతున్నారు. దాని మీద ఇవ్వండి కథనాలు, కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా మనం. పనికిరాని టాపిక్స్ మనకు కూడా ఎందుకంటే నాకు అర్థం కాదు. కానీ ఇక్కడ తాగుడు అనేది ప్రధాన సమస్యగా మారింది. బలం వస్తుందా మీకేమైనా? ఒంట్లో ఏమైనా శక్తి వస్తుందా? నైట్ దాకా విర్రవీగా అందరిని ఇబ్బంది పెట్ట, ఇది సమస్య కాదు. దీని మీద ఫోకస్ చేయండి, అవగాహన సదస్సులు కల్పిద్దాం.
Manoj,
ఇది మీరు
నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశాను రా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా.
షేర్ చేశారా?
కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నేవరా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరు ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, ఒక పర్సెంట్ ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూశావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింతాను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి, ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము, వాళ్ళందరి మీద మనం కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా మనోజ్? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్ లో. నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్, ఐపీఎస్ అయ్యారా, ఎంతో మంది గొప్పవాళ్ళు అయ్యారా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి.
చూడండి వాళ్ళ ఫొటోస్ కూడా పాపం ఇట్లుండేది ఏమైనా ఏం కథనో.
తాగుడుకు అలవాటు పడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో ఏ
సరే, ఇట్లా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం కూడా అనేది ఏంటంటే మరి మీడియా మీద కూడా ఆయన అక్కసు అంటే ఆయన బాధపడతా ఉన్నాడు అన్ని షేర్ చేయాలి. ఇక ఒక కుటుంబ వ్యవస్థని రోడ్డు మీదకి తీసుకోను లేకపోతే రెగ్యులర్గా తమ్నేలు పెడుతూ మనం అవమానించాల్సిన పని అయితే లేదండి. అది కరెక్ట్ కూడా కాదు. రేపు మనకు జరగవచ్చు, నీ అన్నకు జరగవచ్చు, నీ తమ్ముడికి జరగవచ్చు, మన ఫ్యామిలీలో కూడా జరగవచ్చు. మన ఫ్యామిలీలో జరిగినప్పుడు ఒక ఆయన వచ్చి కెమెరా పెట్టి ఫలానా ఆయన ఫ్యామిలీ ఇట్లా జరుగుతూ ఉంది, కొడుకు కొట్టిన మనం చూసినామా పోయి మోహన్ బాబు మీద చేయి చేసి చూసి చూస్తా విజువల్ చూపియాలి. ఎంతవరకు కరెక్ట్? మన ఇంట్లో ఏం కూర వండుకున్నామో మనకు ఆసక్తి ఉండదు, కానీ పక్కింట్లో ఏం కూర ఉండే, మనం ఎట్లుంటున్నామో మనకు ఆసక్తి ఉండదు, కానీ పక్కోడు ఎంత ఎదిగే ఎందుకు అయ్యి ఈరోజు ఇంట్లో రేపు మాటలో నేను చెప్తా ఉన్నా, అనేక మంది కుబేర్లు కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. ఈ ఒంట్లో ఉన్న ప్రాణమే శాశ్వతం కాదు. నీ మీద ఆయనకు, ఆయన మీద ఇంకొక ఆయనకు, ఇంకొక ఆయన మీద ఇంకొక ఆయనకు ఎందుకు? మరి ఇక్కడ నేను కూడా మోహన్ బాబును కూడా ఏం రిక్వెస్ట్ చేస్తా ఉన్నానంటే, సీనియర్ నటుడు మీరంటే మాకు అభిమానం, మీ పెద్దరాయి లాంటి సినిమాలు ఉర్రూతలు ఊగించిన మీరు చిన్నగా ఉన్నప్పుడు బాగా చూసేది, బాగా యాక్టింగ్ చేస్తారు మీరు. మరి మీ కుటుంబంలో ఉన్నప్పుడు కొంత సినీ స్టార్స్ మీరు కాబట్టి ఆసక్తి ఉంటుంది ప్రజలకు, కాబట్టి అందించే అవకాశం ఉంటుంది. మీరు చూసుకోండి, కూర్చోబెట్టుకోండి, మాట్లాడండి. మరి మీరు కూడా ఆరోపణ చేస్తుర్రు, మా కోడలు వచ్చిన తర్వాతనే నా కొడుకు ఇట్లా మారిపోయిండని. మరి నిజమా? అయితే కోడలు కూడా కూర్చోబెట్టుకోండి. ఒకసారి ఒక పక్కింటి అమ్మాయి మన ఇంటి కోడలు అయిందంటే మీ బిడ్డ అన్నట్టే కదా, ఇక దానికన్నా ఏముంటుందండి? కాబట్టి మీరు కూడా విభేదాలను బయటకు పొక్కకుండా చూస్తే మీడియా కూడా ఏమో అంత ఇంట్రెస్ట్ ఏముండదు. మరి ఇక మీడియాకు తెలిస్తే ఎట్లాగో మీరు ఏమంటారు మరి, ఐకాన్ స్టార్స్ అని, ఈ స్టార్స్ అని, ఆ స్టార్స్ అని అంటూ ఉంటారు. కాబట్టి ప్రజల విషయం అయితే ఆసక్తి రేకెత్తించే విషయం అయితే కానీ చెప్పాల్సి వస్తుంది. మరి అవి కూడా మీరు కూడా చూసుకోవాలి. సరే, విభేదాలు ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బెటర్. ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్తా ఉన్నాను, కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు సాల్వ్ అవుతాయండి. ఏ మహిళను కూడా మనం అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. అందరిని కూర్చోబెట్టండి, మాట్లాడండి. అప్పుడు కూడా వినకపోతే ఇక లీగాలిటీ ఉంటుంది. మీరు చట్టపరంగా ఎట్లా ముందుకెళ్తారనేది మీ ఇంటెన్షన్. ఎందుకంటే తండ్రి కొడుకుల మధ్య, మామ కోడల మధ్య ఈ పంచాయతీ. వేరే వాళ్ళదైతే ఏమైనా మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మీరే ఆ సమస్యలను కూడా పరిష్కరించుకోవాలని, పరిష్కరించే విధంగా మీ అందరు కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఇక మీడియా కూడా కొంత ఓపికతో ఉండండి, సమయాన్ని పాటించండి. పక్కోని గురించి మనకు అవసరం లేని ముచ్చట. అనేక సమస్యలు ఉన్నాయి తెలంగాణ లేవా అండి? డ్రగ్స్ సమస్య ఉంది, రైతుల సమస్యలు ఉన్నాయి, కార్మికుల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఉంది. తాగుబోతులుగా తయారు చేస్తూ ఉన్నారు. ఎన్నో మార్లు హెచ్చరించిన, తాగాలంటే మనం తాగలేము ఆ రోజు. ఇలా నిరుద్యోగ పిల్లలు ఉద్యోగాలు లేక తాగుడుకు బానిస రోడ్ల మీద దొల్లుతూ ఉంటే నాకు బాధ అవుతూ ఉంటుంది.
గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెడుతున్నారు. దాని మీద ఇవ్వండి కథనాలు, కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా మనం. పనికిరాని టాపిక్స్ మనకు కూడా ఎందుకంటే నాకు అర్థం కాదు. కానీ ఇక్కడ తాగుడు అనేది ప్రధాన సమస్యగా మారింది. బలం వస్తుందా మీకేమైనా? ఒంట్లో ఏమైనా శక్తి వస్తుందా? నైట్ దాకా విర్రవీగా అందరిని ఇబ్బంది పెట్ట, ఇది సమస్య కాదా? దీని మీద ఫోకస్ చేయండి, అవగాహన సదస్సులు కల్పిద్దాం. ఈ తాగుడు పాడు కానీ ఎందుకయ్యా తాగుడు ఎన్నో అనేక మార్లు నేను హెచ్చరించిన చెప్పిన.